60 సంవత్సరాల కల, 14 సంవత్సరాల కేసీఆర్ గారి సుదీర్ఘ పోరాటం, 1200 మంది విద్యార్థుల ఆత్మ బలిదానం ఈ తెలంగాణ రాష్ట్రం. ఈ తెలంగాణ రాష్ట్రాన్ని ఒక బంగారు తెలంగాణగా నిర్మించాలని చెప్పి, ఒక నవ తెలంగాణ నిర్మించాలని చెప్పి తెలంగాణ ప్రభుత్వం, ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఎన్నో సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టిన విషయం మనందరికీ తెలుసు. అందులో ఒకటి దేశానికి రైతు వెన్నెముక అని చెప్పి రైతులకు రుణమాఫీ చేసిన ఘనత తెలంగాణ ప్రభుత్వానికి ఉంది. మరి అదేవిధంగా వితంతులకు, వికలాంగులకు, వృద్ధులకు గత ప్రభుత్వాలు 200 పింఛన్ ఇస్తే తెలంగాణ ప్రభుత్వం 1000 రూపాయల నుండి 1500 పింఛన్ ఇచ్చింది. భృతి కింద ఈరోజు బీడీ కార్మికులకు కూడా 1000 రూపాయల పింఛన్ ఈ తెలంగాణ ప్రభుత్వం ఇస్తుంది. ఇకపోతే చెరువులు బాగుంటేనే ఊరు బాగుంటాయని చెప్పి, చెరువులు కళకళలాడితేనే ఊరు ప్రజలు మంచిగుంటారని చెప్పి చెరువుల పునరుద్ధీకరణ కార్యక్రమాన్ని మంత్రి హరీష్ రావు గారి ఆధ్వర్యంలో ఈరోజు ప్రతి ఒక్క ఊర్లో చెరువుని బాగు చేయడం జరుగుతుంది. మరి ఇకపోతే తెలంగాణ ప్రభుత్వం వాటర్ గ్రిడ్ పథకాన్ని ఒక బృహత్తరమైన కార్యక్రమాన్ని చేపడుతుంది. మంత్రి కేటీ రామారావు గారి ఆధ్వర్యంలో ఏ అక్క చెల్లెలు కూడా బిందె పట్టుకొని రోడ్డు మీదకి రావద్దని చెప్పి, ప్రతి ఇంటికి నీళ్ళు ఇవ్వాలని చెప్పి, ప్రతి ఇంటికి 24 గంటల నల్లా ఇవ్వడానికి తెలంగాణ ప్రభుత్వం ముందుకొస్తుంది. మరి ఇకపోతే షాదీ ముబారక్ కింద ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలకు 51,000 రూపాయలను కూడా తెలంగాణ ప్రభుత్వం ఇస్తుంది. మరి ఈరోజు రైతులకు గత ప్రభుత్వాలు కరెంట్ ఇవ్వలేదు. తెలంగాణ ప్రభుత్వం రైతులకు 7 గంటల కరెంట్ ఇచ్చి ఈరోజు రైతులను ఆదుకున్న ఘనత ఈరోజు తెలంగాణ ప్రభుత్వం ముఖ్యమంత్రి కేసీఆర్ గారికి దక్కిందని సందర్భంగా తెలియజేస్తున్నాను. మరి ఎన్నో సంక్షేమ పథకాలు ఈరోజు ప్రభుత్వం ముందుకు తీసుకుపోతుంది. మరి రానున్న రోజుల్లో తెలంగాణ ప్రభుత్వం ఖచ్చితంగా బంగారు తెలంగాణ నిర్మించి ఇస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మరి ఐటీవీ ద్వారా, T20 ద్వారా ఈరోజు మా సంక్షేమ పథకాలు తెచ్చినందుకు వీరందరికీ మా తెలంగాణ ప్రభుత్వం తరపున, తెలంగాణ ప్రజల తరపున ప్రత్యేకమైన అభినందన తెలియజేస్తున్నాను.